అన్న, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు. ఈ రోజున ఆయన 99% ఇచ్చిన హామీలు నెరవేర్చాను అని చెప్పి మాట్లాడడం కానీ, ప్రజలకి 2 లక్షల కోట్ల వరకు కూడా ఈ 5 ఏళ్ళు అందించారని చెప్పి అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు? నిజంగా ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అసలు?
మీరు చూస్తున్నారు కదండి, సామాన్య మానవుడు బతికే పరిస్థితులు ఏమైనా ఉన్నాయి ఈరోజు? సచివాలయం తాకట్టు పెట్టడం ఏంటండి? వాళ్ళ మంత్రి, మాజీ మంత్రి ఏం మాట్లాడతాడు? ఆడి ఎవడో బాబుగాడి సొత్తు అని. వీళ్ళ బాబుగాడి సొత్తు అండి అది. అది ప్రజల ఆస్తి అండి. ప్రజల ఆస్తి మీద వీళ్ళకి హక్కు ఏంటండి? అది కరెక్టేనా? అది ప్రజలు పరిపాలన మించమని మీకు అధికారం ఇస్తే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఇది మీ సొంత రాజ్యాంగం అనుకుంటున్నారా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అనుకుంటున్నారా? లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం అనుకుంటున్నారా? ఏమని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు? ప్రజలు చూస్తున్నారండి. ఇంకో జరగబోయే 45 రోజుల్లో వీళ్ళు గట్టి బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సమైక్యంగా కృషి చేయడానికి రెడీగా ఉన్నారు.
అంటే ఇప్పటికే రాజ్యాంగంలో రాసుందా సచివాలయం తాకట్టు పెట్టకూడదని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న?
ఏమంటే చదువుకున్న వాళ్ళకైతే రాజ్యాంగం గురించి తెలుస్తుందండి. చదువు లేని వాళ్ళని తీసుకొచ్చేసి ముఖ్యమంత్రి మంత్రులేను క్యాబినెట్ మినిస్టర్ చేస్తే ఏం తెలుస్తుంది? సన్న బియ్యం ఇస్తా అన్నాడు, ఈ రోజుకి ఇచ్చాడా సన్న బియ్యం? నీ ఉన్న పోస్టే నీకు దొబ్బింది. నీకు ఈరోజు సీటే ఇంకా కన్ఫర్మ్ వల్ల నువ్వు సన్న బియ్యం గురించి మాట్లాడినోడివి. నీకు రాజ్యాంగం విలువలు ఏం తెలుసు? రాజ్యాంగ వీటి గురించి ఏం తెలుసు నీకు? అసలు ఏమైనా తెలిస్తేనే కదా నీకు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, గతంలో ఎక్కడున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు? ఈరోజు నీకు జగన్మోహన్ రెడ్డి గారు నీకు అధికారం ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీ గతం ఏంటో తెలుసా నీకు? నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? నువ్వు మాట్లాడేది మంచిగా ఉంటే మంచి జరుగుద్ది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో Kodali Nani. నువ్వు
అదే అంటే ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు బీసీలని ఓటు బ్యాంక్గా వాడుకున్నాడని చెప్పేసి, బీసీలు తోకలు కత్తిరిస్తా అని చెప్పి ఆ రోజు బీసీలను అవమానించాడని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఈరోజు అధికార పార్టీ వాళ్ళు. ఏం చెప్తారు?
ఏమండి, వ్యవసాయం దండగని ఒక అభూత కల్పన ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఆయన ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగనలా. వ్యవసాయంతో పాటు సాఫ్ట్వేర్ IT develop అవ్వాలని. వ్యవసాయదారుడు కొడుకు ఈరోజు వ్యవసాయదారుల కొడుకులకి ఎవరైనా సంబంధాలు ఇస్తున్నారా? ఐటీకి ప్రిఫరెన్స్ చేస్తున్నారు. అలాగే వాళ్ళకున్న అవకాశం అందుకు వాళ్ళు చదివిస్తే ఇక్కడ మన దగ్గరలో ఇండస్ట్రీలు అయ్యి ఉంటే తల్లిదండ్రులను చూసుకోవచ్చని IT development కోసం చూశాడు ఆయన.
అదే అంటే ఈరోజు అన్ని కులాల వారికి కూడా సీట్లు కేటాయిస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు తన సామాజిక అభివృద్ధి కోసమే దాదాపు ఒక సామాజిక వర్గానికి 22 సీట్లు ఇచ్చాడు ఈ రోజున అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
అండి 99 మంది సీట్లు ఎంత కమ్మవారు ఉన్నారు చూడండి మీరు. 99 సీట్లు జనసేన TDP ప్రకటించింది. ఎంతమంది కమ్మవారికి ఇచ్చారు ఆయన? ఎంతమంది బీసీ? తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ పార్టీ అండి, బీసీ అంటేనే తెలుగుదేశం పార్టీ అండి. అలనాడు బీసీలు అనేవాళ్ళు ఎప్పుడు 83లో తెలుగుదేశం పార్టీ రాకముందు బీసీలను అణగదొక్కారు. తెలుగుదేశం పార్టీ రామారావు గారి పార్టీ స్థాపించిన తర్వాత బీసీ అనేది తెలుగుదేశం పార్టీ గుర్తు తెచ్చింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే కమ్మ కాపు అది కాదండి, బీసీ పార్టీ అంటారు తెలుగుదేశం పార్టీ. ఎవరినైనా అడగండి చెప్తారు అది.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడుకి బలం ఉంటే పొత్తులు ఎందుకు అని చెప్పేసి, అసలు మళ్ళీ జన్మభూమి కమిటీలు పెట్టగలరా చంద్రబాబు నాయుడు దమ్ముంటే అని చెప్పి ఇలాంటి సవాల్ చేస్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి.
అండి. దమ్ములు ఇవి నువ్వు ఏం చేసావు? నువ్వు సన్న బియ్యం ఇస్తున్నావు, నువ్వు ఏం చేసావు? నువ్వు నీ మంది మాల్కం నువ్వు నలుగురికి అప్పచెప్పావు. రాయలసీమ ఒకళ్ళకి, కోస్టల్ ఒకళ్ళకి, మిగతా రెండిట్ల ప్రాంతాలు రెండిట్లకి ఇద్దరికి అప్పచెప్పావు. నలుగురు రెడ్డిల్ని అప్పచెప్పేసి ఈరోజు ఇన్ని కమిటీలు ఉన్నాయి, సాధరికారి కమిటీలు ఉన్నాయి. ఏ రోజైనా కాపు కార్పొరేషన్ కానీ ఏ రోజైనా ఒక రూపాయి ఇచ్చావా నువ్వు? బీసీ సప్లాన్లు ఉన్నాయి, ఏ రోజైనా కేటాయించావా? ఎస్సీ ఎస్టీ సప్లాన్లు ఉన్నాయి, ఏ రోజైనా కేటాయించావా నువ్వు? ఈరోజు 2014లో నుంచి 2014-19 వరకు ఎస్సీ ఎస్టీ సప్లాన్ల కింద చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వ్యాన్ సౌకర్యం అయ్యి కలిగించాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి డ్రైవింగ్ వచ్చిన వాళ్ళకి పర్సనల్ లోన్లు ఇప్పించేసి వాళ్ళకి డ్రైవింగ్ కార్లు అవి చేతి వృత్తులు కల్పించాడు ఆయన. ఈయన ఏం చేశాడండి? ఏ విధంగా చేశాడు? ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వచ్చిందా? ఈరోజు మనకు అనంతపురంలో కియా పరిశ్రమ వచ్చింది. ఆ కియా పరిశ్రమ వల్ల ఎంతమంది యువకులు వృద్ధిలోకి వచ్చారో ఒకసారి ఆలోచించుకోండి. ఈయన మొన్న అక్కడ పెట్టాడు, ఎక్కడ వైజాగ్లో పెట్టాడు, ఆయన సొంత మనుషులను పిలుచుకొని పెట్టాడు. ఈ రోజు వరకు ఏమైనా పరిశ్రమ వచ్చిందా ఇక్కడికి? మీరు ఆలోచించండి ఒకసారి.
అంటే ఆయన ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నారు, ఎక్కువ పరిశ్రమలు రావడం మన గొప్పతనం అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన.
ఏ పరిశ్రమలు వచ్చినాయి చెప్పమనండి. పేదలకి 5 రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్లు తీసాడు, సరే క్రిస్మస్ కానుక తీసాడు, సంక్రాంతి కానుక తీసాడు, రంజాన్ తోఫా తీసాడు. ఏమండి రంజాన్ ఇప్పుడు ముస్లిమ్స్ కానీ బీసీలు కానీ పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఒక 50,000 ఎంతో ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవాళ్ళు. ఈయన 10th class pass అవ్వాలని పెట్టాడు. ఎంతమందికి ఇచ్చాడు? 10th class ఎంతమంది చదువుకుని ఉంటారు? 10th class చదువుకునే ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు అయితే ఏదో జాబ్ చేసుకుంటారు, వాళ్ళకి ఈ తోఫాలు అక్కర్లేదు. బిలో పావర్టీ ఉన్న వాళ్ళకే కదా డబ్బులు అడిగేది.
అదే.
అలాంటి వాళ్ళకి కూడా కేటాయించిపోవడం కరెక్ట్ కాదు కదా అది.
అంటే ఈరోజు రాజధాని గురించి కూడా ఆయన మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరలా గెలిస్తే నేను వైజాగ్ని రాజధానిగా చేస్తాను, అమరావతి రాజధానికి నేను వ్యతిరేకం కాదు, ఇంకా శాసన రాజధానిగా కొనసాగుతుంది అమరావతి అనేది అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
ఏమండి రాజధాని అనేది ఒక చోట ఉంటుందండి. ఏమండి 29 రాష్ట్రాలకి రాజధాని ఉంది. ఈరోజు 10th class పరీక్షల్లో కానీ ఇంటర్ పరీక్షల్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే పిల్లలు తెల్లమొహం వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందండి. ఈ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాజధాని లేక ఎంతోమంది అల్లాడుతున్నాడు. ఆ రాజధాని వస్తే దాని పక్కన స్థలాలు అభివృద్ధి చెంది ఇండస్ట్రీలు కానీ ఏదైనా డెవలప్ అయ్యి సామాన్య మానవుడు బతకడానికి అవకాశం ఉండేది. విజయవాడ నుంచి ఎంత ఉంటుందండి అమరావతి దూరం? వైజాగ్లో పెడతా అంటున్నాడండి. రాయలసీమ వాళ్ళు వైజాగ్ వెళ్ళాలంటే 1000 కిలోమీటర్ల దూరం, మధ్యలో ఉంది అమరావతి అనేది. ఆయన ఏమి తెలివి తక్కువగా చంద్రబాబు నాయుడు గారు ఆ రాజధాని అని ప్రకటించలా. ఈ ఉన్న 4 జోన్లకి మధ్యలో ఉంటుందని అమరావతి రాజధానిగా ప్రకటించారు ఆయన.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పొత్తులతో ఎందుకు వెళ్తున్నాడు? ఆయన మంచి చేశానుంటే ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా దోచుకోవడానికి వస్తున్నాడు, పెత్తందారులా
నువ్వు 2019లో ఎలా గెలిచావు? నీ గుండెల మీద చేసి చేస్తూ కేసీఆర్ సపోర్ట్ చేయలేదా? ఇంకా ఇతరులు సపోర్ట్ చేయలేదా? నువ్వు అంతా ఏంటంటే ముసుగువి, ముసుగేసుకుని పరిపాలన చేసే ముసుగు వీరుడివి నువ్వు. ప్రత్యక్షంగా వచ్చి పరిపాలన చేసే లక్షణాలు నీలో ఏమాత్రం లేవు జగన్మోహన్ రెడ్డి.
అదే ఎలా ఉంటుంది అంటారన్న ఎన్నికలు అనేవి ఈసారి?
ఈ ఎన్నికలు అనేది వన్ సైడ్ వారండి. ఈ తప్ప తెలుగుదేశం జనసేన ప్రభుత్వం 2024లో ఏర్పడుద్ది, ఇదే జరుగుద్ది, ఇదే జరిగి తీరుతుంది.
అంటే ఈరోజు ఎన్నికలు ముగిసిన తర్వాత నేను విశాఖ నుంచే పరిపాలన కొనసాగిస్తాను, నేను ఖచ్చితంగా గెలుస్తాను అని చెప్పి ఈరోజు సిద్ధం సభల్లో ఆయన సవాల్.
ఏమంటే మనిషి కన్న తర్వాత విశ్వాసం ఉంటుంది. అతి విశ్వాసం ఎవరికి పనిచేయదు. విశ్వాసం ఉండొచ్చు. Why not 175 అంటున్నాం మేము ఈరోజు why not Pulivendula అంటున్నాం. పులివెందుల్లో కూడా నీకు ఎలాగుంటుందో రేపు పొద్దున్న 2024 ఎలక్షన్లో చూపెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. చూడండి.